భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన, రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్ట.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ఆ మరి కార్యక్రమంలో భాగంగా ఈరోజు అఖిల భారత మరి కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఆ పిలుపు మేరకు రాష్ట్ర పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు మన బాల్కొండ నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లో మరి యొక్క కార్యక్రమాన్ని మరి ప్రారంభించుకోవడం జరిగింది. మరి యొక్క ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. గత మరి పదకొండు సంవత్సరాలుగా ఈ బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో పరిపాలన చేస్తూ ఉంది. మరి ఎప్పుడైతే బీజేపీ ప్రభుత్వం సెంటర్లో గద్దెనెక్కిందో మరి అప్పటి నుంచి ఈ యొక్క మహాత్ములైనటువంటి ఈ యొక్క మహానీయులైనటువంటి మహాత్మా గాంధీ గారి పైన మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పైన మరి ఈ రాజ్యాంగం పైన ఎన్నో మరి విమర్శలు చేస్తూ చూస్తా ఉన్నారు. మనము చూస్తున్నాం. మరి మొన్న జరిగినటువంటి నిండు పార్లమెంట్ హాలులో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గారి పైన అంబేద్కర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం మనం అందరం చూసాం. మరి అదే కాకుండా మరి గాంధీ చంపినటువంటి గాడ్సే చాలా గొప్పవాడని వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి పోతుంటే రాబోయే మన కాలానికి మన యువతకు ఇది వీళ్ళ యొక్క మహనీయులను మరి మర్చిపోయే మరి ప్రమాదం ఉందని గుర్తించి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క ఈ కార్యక్రమంలో మనందరం ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఇంత హ్యాపీగా బతుకుతున్నామంటే మరి ఆ మహనీయుల వల్లనే మనం అందరం గుర్తించుకోవాలి. రేపు రాబోయే తరానికి సుఖ మరి ఈ యొక్క మహనీయుల వల్లనే మనం ఈరోజు జీవించగలుగుతున్నామని వాళ్ళకి చెప్పాలని ఒక మంచి ఉద్దేశంనే ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం. ఈ యొక్క బీజేపీ చేస్తున్నటువంటి మరి విష ప్రచారాన్ని ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి గ్రామాలలో తిప్పికొట్టాలని మరి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. మరి ఇప్పుడు ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మాజీ ఎంపీటీసీ అధ్యక్షులు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఆర్ఏ గొంతప్రసాద్ గారు.
బీజేపీ పార్టీ అయితే ముఖ్య ఉద్దేశము ఈ రాజ్యాంగాన్ని లేకుండా చేయడానికే వాళ్ళ ముఖ్య ఉద్దేశం జరుగుతూ ఉన్నది. ప్రజల్లో రాజ్యాంగాన్ని తీసుకువెళ్ళడం అనేది జరిగితే బడుగు బలహీన వర్గాలు, రైతులు, మరి అనేక రంగాల్లో రాణిస్తున్నటువంటి బడుగులు ముందరికి వచ్చి వాళ్ళ రాజకీయ మతతత్వ రాజకీయాన్ని లేకుండా చేస్తారన్న భయంతోనే ఈరోజు రాజ్యాంగాన్ని పూర్తిగా విస్మరించేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. పార్లమెంటు సాక్షిగా వాళ్ళ నాయకులు రాజ్యాంగాన్ని తీసేద్దామనేటటువంటి దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితిని ఆ సందర్భంలో రాహుల్ గాంధీ గారు దాని మీద కొట్లాడడం అనేది జరుగుతూ ఉన్నది. రాహుల్ గాంధీ గారి ముఖ్య ఉద్దేశము ఆయన చేస్తున్నటువంటి పోరాటము పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు దాన్ని అర్థం చేసుకొని వారి వెంట ఉండవలసినటువంటి బాధ్యత మనలో ఉంది. ఎందుకంటే ఈ రాజ్యాంగం ఎప్పుడైతే పక్కకు పోయిందో ఆ రోజు నుంచి మన భారతదేశ చరిత్ర అనేది సమూలంగా నాశనం అయిపోయేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎక్కడైతే ప్రాంతీయ పార్టీలు కూడా కొన్ని బీజేపీతో జట్టు కట్టి మన రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు అయితే కానివ్వండి, వాళ్ళు చట్టబద్ధంగా అమలు చేస్తున్నటువంటి వాళ్లకు జరిగేటటువంటి బెనిఫిట్లు కానివ్వండి కాకుండా చేసే క్రమంలో పడుతున్నాయి. వాళ్ళు చరిత్రను వక్రీకరిస్తున్నారు, వాళ్ళు నిజమైన చరిత్రను లేకుండా చేస్తున్నారు. ప్రతి ఒక్క విద్యార్థి ప్రతి ఒక్క విద్యార్థి ఆ విద్యార్థి దశ నుండే వాళ్ళు మన చరిత్ర అనేది నిజమైన చరిత్రను తెలుసుకోవాలనేటువంటి పరిస్థితి ఎంతగానో ఉన్నది. ఎప్పుడైతే మన చరిత్రని పూర్తిగా తెలుసుకోలేమో వాళ్ళు చెప్పిందే శాసనమవుతుంది, వాళ్ళు చెప్పిన అబద్ధాలే నిజమవుతాయి. ఇది విద్యార్థి దశలో నుండే ఈ పద్ధతి పోవాలి, నిజాన్ని గమనించాలి.
కార్యక్రమం ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఆనాడు భారతదేశానికి దిశ నిర్దేశం చేసే ఒక రాజ్యాంగం కావాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో ఆనాడు రాజ్యాంగం నిర్మించుకొని దానికి అనుగుణంగానే ఇప్పటి వరకు నడవడం జరుగుతుంది. బడుగు బలహీన వర్గాల దళితులకు ఆశాజ్యోతి రాజ్యాంగం. రాజ్యాంగం అనేది మన దిక్సూచి. ఏదైతే అంబేద్కర్ ఆనాడు ఆశయ సాధనలో బడుగు బలహీన వర్గాలకు అంటరానితనం పోవాలని చెప్పి ఆనాడు రాజ్యాంగం నిర్మించి ప్రపంచంలోకి వెళ్ళేనే రాజ్యాంగం పెద్దదిగా గొప్పదిగా రూపొందించడం జరిగింది. దాన్ని ఇప్పుడు ఈ బీజేపీ ప్రభుత్వం దాన్ని సవరించడం కానీ తొలగించే విధంగా ప్రయత్నం చేయడం మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు నిర్ణయం మాటలే మనకు ఉదాహరణగా చెప్పచ్చు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ మన రాహుల్ గాంధీ గారు గతం నుంచి ఎప్పటి నుంచో కాం ఏదైతే టీఆర్ఎస్ మన ఆర్ఎస్ఎస్ విధానం ఏదైతే ఉందో రాజ్యాంగాన్ని తీసేయాలని ఏదైతే ఆలోచన ఉందో దానికి అందులో భాగంగానే ఈ బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని తీసేసే విధంగా ప్రయత్నం చేయడం, దీనికి మనమందరం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా మన అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఖార్గే గారు పిలుపు మేర ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మనం పెద్ద మొత్తంలో మన రాజ్యాంగాన్ని కాపాడుకునే విషయంలో కాంగ్రెస్ ఇచ్చిన పిలుపును అందరం పెద్ద మొత్తం విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి భారతదేశ కార్యకర్త భారతదేశ ప్రజలపైన ఉంది. కాబట్టి అందరం కలిసికట్టుగా విజయవంతం చేద్దామని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
ప్రతిజ్ఞ. భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోని గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగం నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ మానవత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ అందరి సమాజంలో అశాంతిని నెలకొల్పుతున్నాయి. విభేదాలను సహసిస్తూ రాజకీయ మనుగడ.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ గక్కి పిడుగై అడుగులు వేశాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే తుడిచే మన నేల తల్లికి జీవం ఇస్తాడు.
ఈరోజు ఏరట్ల మండలం మరి తాళ్ల రాంపూర్ గ్రామంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని మరి ప్రారంభించుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మరి పిలుపు మేరకు మరి మన పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని మరి ప్రారంభించడం జరిగింది. ఇట్టి కార్యక్రమం మరి తాళ్ల రాంపూర్ నాగేంద్ర నాగేంద్ర నగర్ నుండి గుమ్మిరాల మీదుగా మరి దోమచందలో ఈ కార్యక్రమం ఈరోజు మరి ఆపబడుతుంది. తర్వాత రేపు మార్నింగ్ అనగా మూడవ తారీఖు నాడు మరి తలపక్కల నుండి మరి బట్టాపూర్ తొర్తి మీదుగా వెళ్ళి సాయంత్రం రేపు మరి ఏరట్ల మండల కేంద్రంలో ఇది ప్రోగ్రాం మరి ముగింపు ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని మరి విజయవంతం చేయవలసిందిగా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ జై భీమ్, జై పూలే, జై సంవిధాన్ అనేటువంటి కార్యక్రమాన్ని మాకు ఇచ్చిందో, ఈ సందర్భంగా మేము ప్రజల్లోకి వెళ్తూ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాకు సూచనలు చేసిందో ఆ విధంగా సంవిధాన్, రాజ్యాంగం గురించి, మరి అంబేద్కర్ గారి గురించి, మరి బాపు గురించి మేము ప్రజల్లోకి తీసుకువెళ్ళడం అనేది జరుగుతూ ఉన్నది. ఏదైతే ప్రజల్లో కొందరు కొన్ని మతతత్వ పార్టీలు ఏదైతే అపోహను చెలరేగిస్తున్నాయో, వాళ్ళకు తప్పుడు ప్రచారాన్ని చేస్తున్నాయో, చరిత్రను వక్రీకరిస్తున్నాయో వాటిపైన మేము ఖచ్చితంగా నిజాలు ఏదైతే ఉన్నాయో ప్రజలకు క్లుప్తంగా మేము వారికి చెప్పడం అనేది జరుగుతూ ఉన్నది. ఏదైతే ఈ రాజ్యాంగాన్ని మూకటి వేలతో పెట్టి పెకిలించేటటువంటి కార్యక్రమము మతతత్వ పార్టీలు చేపట్టిందో వాటికి విరుగుడుగా మేము ప్రజల్లోకి, యువతలోకి వెళ్ళి రాజ్యాంగం గొప్పతనాన్ని, ఆ రాజ్యాంగం ఏదైతే మనకు ఇచ్చినటువంటి ఫలాలు ఏవైతే ఉన్నాయో అది ఏ విధంగా ప్రజలకు అందుతున్నాయి, దాన్ని ఏ విధంగా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారో అలాంటి సిచ్యువేషన్ను మనము ప్రజలకు చెప్తా ఉన్నాము. అదేవిధంగా అంబేద్కర్ గారిని ఒక విధంగా ఒక కులానికో, ఒక మతానికో, మరి కొన్ని వర్గాలకో వారిని ఒక పరిమితం చేయాలని చూస్తూ ఉన్నారు. అంబేద్కర్ అంటే అందరి వాడు. ఈ దేశ ప్రజల్లో ప్రతి ఒక్క పౌరుడు, పుట్టిన పౌరుడికి ప్రతి ఒక్కరికి ఒక ప్రతి సమానంగా హక్కు అనేది కల్పించింది. కాబట్టి మేము ఈ విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్తున్నాము. బాపూజీ మరణం, ఆయనని చంపిన వాళ్ళు ఈరోజు దేవుడిగా కొలుస్తూ ఉన్నారు. వాటికి దాన్ని ఏ విధంగా కొలుస్తూ ఉన్నారు, వాళ్ళు బాపూజీని ఎందుకు చంపారు, వీటి గురించి ఈ క్లుప్తంగా చెప్పి వాళ్ళకు ఏదైతే అబద్ధ ప్రచారం చేస్తున్నారో వాటి మీద మేము అవగాహన కల్పిస్తూ ప్రతి గ్రామ గ్రామాన పాదయాత్ర చేస్తూ ఈ విధంగా చేయడం అనేది జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరుకుంటున్నాము. జై కాంగ్రెస్!
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆదేశాల మేరకు గౌరవనీయులు రాహుల్ గాంధీ గారి ఆదేశానుసారం ఇవాళ భారతదేశంలో మొత్తం భారత రాజ్యాంగ పరిరక్షణ, భారత రాజ్యాంగం మీద జరుగు జరుగుతున్న దాడుల గురించి ఇవాళ మనం భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క భారతీయ పౌరు పౌరుడిపై ఉంది. కాబట్టి మరి ఇంత గొప్ప అవకాశాన్ని, ఇంత గొప్ప కార్యక్రమాన్ని మా మొదలుపెట్టినటువంటి రాహుల్ గాంధీ గారికి మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గతంలో పదకొండు సంవత్సరాలుగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఇవాళ మన రాజ్యాంగం పైన, మన జాతుల పైన అనగదొక్కాలని ఎంతో ప్రయత్నం చేస్తూ ఎన్నో మార్పులు తీసుకువచ్చిన తరుణంలో ఈరోజు మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలనే సదుద్దేశంతో అది అందరి బాధ్యతగా గుర్తించి మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు, మరి అట్లాగే కాంగ్రెస్ పార్టీ అధ్య అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశానుసారం ఇవాళ బాల్కొండ నియోజకవర్గంలోని బాల్కొండ నియోజకవర్గంలోని సునీల్ రెడ్డి గారి ఆధ్వర్యాన ఈరోజు తాళ్లరాంపూర్ గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
దానికి సమాధానం చెప్తా నేను, దానికి సమాధానం చెప్తా, దానికి సమాధానం చెప్తా గుర్తానా? అంటే ఇప్పుడు ఇదే మాట ఉంటుందా? అర్థమయ్యా? వరుడే ఏం ఉంటుంది సమాధానం? ఇప్పుడు ఈ సమాధానం ఇప్పుడు ఉండాలి. మాట గట్ట గట్టిగా ఉండాలి మాట కరెక్ట్ గుర్తానా? మాట సమాధానం ఈ మాట ఎప్పుడు ఉండాలా?
మరి ఇంత గొప్ప అవకాశాన్ని, ఇంత గొప్ప కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం మనకు అందరికీ కలిగినందుకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి నేను పాలు పంచుకున్న వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, భారత రాజ్యాంగం లేకుంటే ఈరోజు మనం మన బతుకులు బా ఎలా ఉంటాయో ఒక్కొక్కసారి ఒక యాభై సంవత్సరాల క్రితం మనం ఊహించుకోవచ్చు. భారత రాజ్యాంగ నిర్మాణం కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో శ్రమించి ప్రతి ఒక్క పౌరుడికి సమాన హక్కులు కల్పించి మరి భారతదేశంలో ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన, అత్యంత గొప్పదైన రాజ్యాంగాన్ని నిర్మించి మరి ఆ భారతదేశానికి అందిస్తే మరి దాన్ని విధ్వంసం చేసి ఎన్నో రకాలుగా ఆ ఆర్డినెన్స్ తెచ్చి మళ్ళీ మళ్ళీ సవరణలు చేసి చేస్తున్నప్పటికీ ఇప్పుడు ప్రత్యేకంగా ఈ భారత రాజ్యాంగాన్ని కథం పట్టియాలా, బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు వినబడకుండా చేయాలా, మహాత్మా గాంధీ గారి పేరు వినబడకుండా చేయాలనే దురుద్దేశంతో బీజేపీ ప్రభుత్వం ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఆ ప్రయత్నాన్ని తిప్పికొట్టే బాధ్యత ప్రతి కాంగ్రెస్ పౌరుడిగా మనందరిపైన ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై కాంగ్రెస్!